Welcome to NAATU VYDHYAM. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా సబ్స్క్రైబర్స్ అందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీకు కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా, ఎలాంటి వ్యాధితో బాధపడుతున్నా మాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. తప్పకుండా మీకోసం చక్కటి చిట్కాల్ని మేము అందిస్తాం. ఈరోజు మనం కాలిన గాయాలకు ఆయుర్వేద చిట్కా ఎలాగో తెలుసుకుందాం. సామాన్యంగా చాలామంది ఏదో ఒక విధంగా కాలిన బా గాయాల వల్ల బాధపడుతూ ఉంటారు. ఇంట్లో కానివ్వండి, బయట కానివ్వండి, చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు ఎవరో ఒక కావచ్చు, ఏదో ఒక సమయంలో ఖచ్చితంగా ఈ కాలిన గాయాల వల్ల, మంట వల్ల బాధపడుతుంటారు. అలాంటి వారికి ఈ గాయాలు త్వరగా నయమై వారి యొక్క శరీరం మంట త్వరగా తగ్గించే ఆయుర్వేద చిట్కాలు చాలా ఉన్నాయి. అయితే అవి ఏంటో ఈరోజు మనం తెలుసుకుందాం. అలోవెరా. అలోవెరా యొక్క గుజ్జును కాలిన చర్మం పైన సన్నగా లేపనంలాగా రాస్తూ మర్ మర్దన చేస్తూ ఉంటే వేడి తగ్గి గాయాలు కూడా త్వరగా మానుతాయి. ఇలా రోజుకు ఒకటి లేదా రెండు సార్లు కనుక చేస్తూ ఉంటే కాలిన గాయాలు తొందరగా నయమైపోయి మంట కూడా తగ్గిపోతుంది. ఇకపోతే రెండో చిట్కా సున్నపు తేట. ఈ సున్నాన్ని నీళ్ళలో కాసేపు కలిపి వదిలిపెట్టేస్తే పైన తేటలాగా పేర్కొంటుంది కొద్దిసేపటికి. ఆ సున్నపు తేటను ఒక గిన్నెలో కానీ ఒక గ్లాసులో కానీ తీసుకొని దానిలో కొద్దిగా కొబ్బరి నూనె కలపండి. అంటే ఎంత అయితే తేట తీసుకున్నారో అంతే కొబ్బరి నూనె కలపండి. ఈ రెండింటిని బాగా కలిపి కొద్దిసేపు ఉంచిన తర్వాత ఆ నూనె అనేది పైకి తేలడం జరుగుతుంది. అప్పుడు ఆ ఆ పైన తేలినటువంటి ఆ నూనెను తీసి కాలిన గాయాల పైన కనుక సన్నగా లేపనంలాగా రాస్తూ ఉంటే అది తక్కువ కాలంలోనే ఆ శరీరం మీద ఉన్నటువంటి ఆ గాయం మానిపోయి చర్మం మళ్ళీ యథావిధిగా మారుతుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సూచనల్ని, సలహాలని నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.